ముందుగా welcome to Praja Samacharam News. అధికారులు
Good evening. I am Doctor Prasad from Vizag. So I want maintain in clinic uh, at Potidarapalem village nearby Chodavaram. So I want to maintain in uh, regular medical camps in Visakhapatnam also. So uh, now I want interested to join in villages. Villagers treatment is most important in the public. So because I want to start in villages uh, treatment in type Medicover Hospital by the cancer awareness program and free free consultation and along with free medications on twenty-eighth February twenty, two thousand twenty-five, tomorrow tomorrow uh, Friday. Why? Because I am founder of um, Sri Durgamma, Durgamma Temple, uh, chairman also Durgamma Temple. So I want to privilege some people people awareness program along with people health maintain uh, health issues also, uh, survival in so many problems, because I am in maintain the ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం ఆ, అనగా రేపు ఉదయం ఎనిమిది- ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించాలని మా కుటుంబ సభ్యులు అలాగే ఊరి ప్రజలు ఆ, కొరకు కోరడం అయింది కనుక నేను అర్జున్ ప్రసాద్ హాస్పిటల్ అని ఇక్కడ ఒక చిన్న క్లినిక్ మెయింటైన్ చేస్తూ ఆ దాంట్లో ప్రతి ఆదివారం ఓన్లీ ట్వంటీ రూపీస్ కన్సల్టేషన్తో ఇరవై రూపాయలే తీసుకొని ఇక్కడ వాళ్ళకి సదుపాయంగా షుగరు, బీపీ మందులు ఉచితంగా ఇవ్వాలి అని నిర్ణయించుకున్నాను. నా సర్వీస్ ప్రకారంగా నేను చేస్తున్న వైద్య సేవల్ని గుర్తించి నాకు ప్రభుత్వం వారు వైద్యరత్న అవార్డు కూడా ఇచ్చారు. నేను జనరల్ ప్రాక్టీస్ నేర్చుకుంటూ చేసుకుంటూ దాన్ని చదువుకుంటూ జనరల్ ప్రా ప్రాక్టీస్ చేసుకుంటూ ఎంపీటీ కార్డియో చేశాను నేను. ఆ, దానితో పాటు ఆ, లా కూడా చదువుకున్నాను. ఇలా చదువుకుంటూ ఉండి పది మందికి సేవ చేయాలన్న సంకల్పంతో ఇక్కడ పుట్టిదర్పాలెం అనే గ్రామంలో ఆ, అమ్మవారి గుడి కట్టుకొని ఆ గుడికి సంస్కర్తగా, అదే ధర్మ సంస్కర్త ధర్మ ఆ, సంస్కర్తగా ఉంటూ ఆ, దాన్ని ప్రతి సంవత్సరం అన్నదానం చేసుకుంటూ ఈ సంవత్సరం ఉచిత వైద్య శిబిరం కూడా చేస్తే బాగుంటుందని మెడికవర్ వారు నాకు సపోర్ట్ చేస్తున్నారు కనుక వాళ్ళతోటి ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం చేయాలని నిర్ణయించుకొని రేపు చేయాలనుకుంటున్నాను. దీన్ని ప్రజల సహకారం, అందరూ ప్రభుత్వం సహకారం ఉంటే బాగుంటుంది అని, పేదవాళ్ళకి కరెక్ట్ అయిన వైద్యం జరగాలి అని ఆలోచిస్తున్నాను. ఇది సహకరించిన అందరికీ నా కృతజ్ఞతలు. Thank you very much.